మనం రోజూ చూసే చీమలు ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. వాటి జీవితంలో అవి ఎక్కువ సమయం కష్టపడి పనిచేస్తూనే ఉంటాయి. అయితే చీమలు ఎప్పుడైనా విశ్రాంతి తీసుకుంటాయా? వాటికి అలసట, నిద్ర అనేవి ఉంటాయా అనే సందేహాలు మీలో ఎప్పుడో ఒకసారి కలిగే ఉండొచ్చు. అయితే ఇందుకు సమాధానం దొరికింది. శ్రమజీవులకు నిదర్శనంగా నిలిచే చీమలు ప్రతి పన్నెండు గంటల వ్యవధిలో సగటున ఎనిమిది నిమిషాల పాటు విశ్రాంతి తీసుకుంటాయని అధ్యయనాలు చెబుతున్నాయి. అది కూడా ఒకేసారి కాకుండా చిన్న చిన్నగా విశ్రాంతి తీసుకుంటూ శక్తిని దాచుకుంటాయట. ప్రతి చీమ ఒకేసారి కాకుండా కొన్ని చీమలు విరామంలో ఉంటే మరికొన్ని పనిచేస్తాయట. అంటే షిఫ్టుల వారీగా అన్నమాట. పనిచేసే చీమలు రోజులో సుమారు రెండు వందల యాభై మూడు సార్లు నిద్రపోతాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇందులో రాణి చీమలు రోజుకి తొంభై రెండు సార్లు మాత్రమే నిద్రపోతాయి. వాటి నిద్రపోయే కాలం చాలా తక్కువగా ఉంటుంది. ప్రతిసారి ఆరు నిమిషాల పాటు నిద్రపోతాయట. అంటే రోజు మొత్తంలో తొమ్మిది పాయింట్ నాలుగు గంటల సమయం నిద్రిస్తాయని చెబుతున్నారు. కానీ నిద్రపోయే సమయం ఒక్కొక్క చీమకు ఒక్కొక్క రకంగా ఉంటుందని కొందరు పరిశోధకులు పేర్కొన్నారు. భూమిపై నివసించే జీవుల్లో చీమలు ప్రత్యేకం. అవి చూడటానికి ఇంతున్నా ఎంతో బరువు మోసుకెళ్లగలవు. వాటి సైజుతో పోలిస్తే చాలా బరువున్న ఆహార పదార్థాలు మోసుకెళ్లడం చాలామంది గమనించే ఉంటారు. మరి అంతటి శక్తి వాటికి ఎక్కడి నుంచి వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ బలం వెనకున్న రహస్యమేంటి? చీమలతో పోలిస్తే మనుషులు తమ శరీర బరువు కంటే తక్కువ వెయిట్ మోస్తారు. మానవుల శరీర బరువు చీమలతో పోలిస్తే చాలా ఎక్కువ. మన కండరాళ్లు ముందుగా శరీర బరువును బ్యాలెన్స్ చేయడానికి ఎక్కువ ఎనర్జీని ఉపయోగిస్తాయి. దీంతో వస్తువుల్ని ఎత్తడానికి తక్కువ బలం మిగులుతుంది. ఒక మనిషి తన శరీర బరువుకు సమానమైన లేదా కొంచెం ఎక్కువ బరువును మాత్రమే ఎత్తగలడు. చీమలు తమ బలాన్ని సమర్థంగా ఉపయోగించడానికి సమన్వయంతో సమూహంగా పనిచేస్తాయి. ఒక్కొక్కటి నిర్దిష్ట పనిని చేస్తుంది. ఉదాహరణకు ఆర్మీ యాంట్స్ ఆహారాన్ని సేకరించడానికి బృందంగా కలిసి పనిచేస్తాయి. ఒక క్రమశిక్షణ కలిగిన సైన్యంలా కదులుతాయి.